హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనా రాణి గారు. బంగారు కలలు రెండవ భాగం. హైదరాబాద్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఆఫీసులో ఆ రోజున ఆఫీసర్ పూనకం వచ్చిన వాడిలా ఉన్నాడు. ఆయన అరుపులకి ఆఫీసు దద్దరిల్లిపోతోంది. ఉగ్ర నరసింహమూర్తిలా ఉన్న ఆయనకెదురుగా పొట్టిగా బక్కపలచగా ఉన్న చిదంబరం చేతులు కట్టుకుని తల వంచుకుని ఎక్కడలేని వినయం నటిస్తూ నిలబడి ఉన్నాడు. అతని విషయం చూసిన కొద్దీ ఆఫీసర్కి ఆవేశం రెట్టింపవుతుంది. చాలించవయ్యా నీ నక్క వినయాలు. ఈ క్షమాపణలు చెప్పుకోవడానికి ఏంటే, మాటలేగా, గాలికి పోతాయి అంతేగా. మనిషి అన్న తర్వాత బుద్ధి ఉండాలయ్యా బుద్ధి. నిన్నసలు కిందటిసారే ఉద్యోగంలోంచి ఊడపైకి పారేయకపోవటం నాది తప్పు. ఇక నీ ఆటలు నా దగ్గర సాగవు, గెటౌట్ అంటూ చిదంబరం రాసి ఇచ్చిన క్షమాపణ కాగితాన్ని చించి ముక్కలు చేసి అతని ముఖం మీద కొట్టాడు. చిదంబరం తన మీద పడిన కాగితం ముక్కలని లక్ష్యపెట్టకుండా రెండు చేతులు జోడించి దండం పెట్టాడు. సార్, నా వల్ల పొరపాటైపోయిందని ఒప్పుకుంటున్నానుగా. పిల్లలు గలవాడిని, తమరు దయతలచాలి. కళ్ళంబడి నీళ్లు పెట్టుకున్నాడు. ఇదిగో, ఆడదానిలా ఏడ్చే మగాడిని చస్తే నమ్మకూడదట. పిల్లలు గలవాడిని అన్న జ్ఞానమే నీకుంటే ఇలాంటి దౌర్భాగ్య పనులు చేస్తావటయ్యా? ఇట్లా డబ్బుకి గడ్డి తింటావా? చిత్తం, నేను తినలేదండి. ఈ ఆకాశానికి అంటే ధరలు నా చేత తినిపించాయి. ఏది కొనపోయినా మండిపోతుంది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నవాడిని, వచ్చే జీతం ఓ మూలకు కూడా రావటం లేదు. ఏదో ఇబ్బందుల్లో ఉన్నానని కక్కుర్తి పడ్డాను. ఇబ్బందులు లేనిది ఎవరికయ్యా? ఎంత చెట్టుకి అంత గాలి. పెద్ద ఆఫీసర్లో అన్నమాటే గాని మా పాటలు పగవాడికి కూడా వద్దు. వెధవది కారుకి చిన్న రిపేర్ వచ్చిందని పంపిస్తే 1000 రూపాయలు బిల్లు అయింది. పెట్రోల్ ధర పెంచేశారు. కరెంటు, నీళ్లు, పాలు, నెయ్యి అన్నీ కరువే. అన్నిటికీ ఇబ్బందే. అందుకని దేశం మీద పడి దోచుకు తింటమేనా? చిదంబరం జవాబు చెప్పలేకపోయాడు. ఆఫీసర్ రాజారావు రిటైర్డ్ మిలిటరీ మనిషి. కన్నీళ్లు, నిట్టూర్పులు, జాలిగా పెట్టిన ముఖాలు ఆయన్ని కరిగించవని చిదంబరానికి అర్థమైంది. కిందటి నెలలో విజయవాడ నుంచి వచ్చిన పార్టీ దగ్గర వాళ్ళ లోన్ తప్పక శాంక్షన్ చేయిస్తానని డబ్బు తీసుకున్నప్పుడే అతనికి ఈ ఉద్యోగం పోతుందేమోనని అనుమానం వేసింది. అదే నిజమైంది. చిదంబరానికి ఆ క్షణంలో చాలా చిరాకు వచ్చింది. ఏం జీతాలు? గొర్రెకి బెత్తెడు తోక అన్నట్టు ఎప్పటికీ ఎదగవు. ఏ నాలుగేళ్లకో ఏ స్ట్రైక్లో చేయగా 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 10 రూపాయలు పెరిగితే బజారులో ధరలు రెట్టింపవుతాయి. ఎన్ని సంవత్సరాలు గడిచినా మార్పు ఉండదు. సంసారాలు పెద్దవవుతాయి. పిల్లా జిల్లా పెళ్ళిళ్ళకి సిద్ధం అవుతారు. రోగం రొష్టులంటూ ఎక్కడి డబ్బు చాలదు. జీవోత్సవాల్లా బతకాలి. చిదంబరానికి ఎన్నాళ్ల నుంచో ఈ గవర్నమెంట్ ఉద్యోగం మానేసి ఎక్కడైనా 10 రూపాయలు సునాయాసంగా దొరికే ప్రైవేటు కంపెనీల్లో చూసుకోవాలని ఉంది.
దానికి సమయం కలిసి వచ్చింది. ఇది పోతే దీని తాతలాంటిది ఇంకోటి వస్తుంది. చిదంబరం వాళ్ళకి వీళ్ళకి తను ఉపయోగపడతాడు. అవసరం వస్తే వాళ్ళని రెట్టింపు స్వప్రయోజనానికి ఉపయోగించుకుంటాడు. జీతంలో ఈ ఇచ్చిపుచ్చుకోవటాలు లేకపోతే మనిషి బతకటం చాలా కష్టం అని అతని నమ్మకం. కొద్దిసేపటికి ఆఫీసర్ గారి గదిలో నుంచి రాజీనామా కాగితం తప్పనిసరిగా సమర్పించి దుమదుమలాడుతున్న ముఖంతో ఇవతలికి వచ్చాడు విసురుగా. బయటకు వెళ్ళబోతున్న ఆయనకి వెనక నుంచి మామయ్య అన్న పిలుపు వినిపించింది. చిదంబరం వెనక్కి తిరిగాడు. అక్కడ బెంచీ మీద కూర్చుని ఉన్న రవిని చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేమిట్రా రవి, ఇక్కడున్నావెందుకు అన్నాడు. ఈ ఆఫీసులో క్లర్క్ పోస్ట్ ఒకటి ఖాళీగా ఉందట మామయ్య, ఇంటర్వ్యూకి వచ్చాను అన్నాడు రవి. ఈ మాట వినగానే చిదంబరం ముఖం మాడిపోయింది. అయినా తమాయించుకుంటూ, ఏమిటి నువ్వా క్లర్క్ పోస్టుకు వచ్చావా అన్నాడు ఆశ్చర్యంగా. ఏం చేయను మామయ్య, ఇంటి పరిస్థితులు అలా ఉన్నాయి. అవుననుకో, కానీ కర్మకాలి ఈ ఆఫీసులో వచ్చిందా నీకు ఇంటర్వ్యూ? లాభం లేదురా అబ్బాయి, లే పోదాం. ఏం, ఎందుకని? ఈ ఆఫీసులో ఆఫీసరు ఉన్నాడే, ఒట్టి కర్కోటకుడు. అలాంటి వాడిని ఎక్కడా చూడం. నీలాంటి కుర్రాళ్ళు ఎంతోమంది ఇటు వస్తున్నారు, అటు పోతున్నారు. మాలాంటి పెద్దవాళ్ళం సెలవు పెట్టడమో ట్రాన్స్ఫర్లు చేయించుకోవడమో చేస్తున్నారు. ఈ రెండు కుదరని వాళ్ళు నాలాగా రిజైన్ చేసిపోతున్నారు. అదేమిటి అంత భయంకరమైన మనిషా? భయంకరమా? అబ్బా, ఆ భయంకరం అనేది ఎంతో చెప్పడానికి మాటలు లేవనుకో. దుర్వాసుడు మళ్ళీ జన్మ ఎత్తాడని అనిపిస్తుంది. ఎంతో ఓపిక గలవాడిని నేనే వేగలేక ఇప్పుడే రిజైన్ ఇచ్చి ఇంటికి వెళుతున్నాను. అలాగా? రవి ముఖం నిరాశకి మారుపేరయ్యింది. ఇంతలో ప్యూన్ వచ్చి రవిని మిమ్మల్ని పిలుస్తున్నారు సార్ అన్నాడు. రవి తటపటాయింపుగా చూశాడు. నా మాట మీద నమ్మకం లేకుంటే వెళ్ళు, వెళ్ళి నీ కళ్ళతో స్వయంగా చూసిరా. నాకేం, ఒక్క రోజులో నువ్వు ఆయన్ని కొట్టడమో ఆయన నిన్ను మెడబట్టి గెంటడమో జరగకపోతే నా చెవి కోయించుకుంటాను. నీకసలే నిలువెల్లా అభిమానం. ఆయన ఒట్టి తొందరపాటు మనిషి. మీ ఇద్దరికీ కుదరదు, ఉప్పు నిప్పులా అవుతారు. నా మాట విని ఇంటికి పోదాన్రా. ఉండు మావయ్య, ఒక్కసారి ఆయన్ని పలకరించి వస్తాను. అయితే నీ కర్మ, వెళ్ళు. సరేగాని నీ పని అయిన తర్వాత ఇంటికి రావడం మర్చిపోకు. నువ్వు భోజనానికి వస్తున్నాను అని రాధకి చెబుతాను అనేసి వెళ్ళిపోయాడు. రవి స్ప్రింగ్ డోర్ తెరుచుకుని లోపల అడుగుపెట్టే ముందు ఒక క్షణం ఆగి కాలర్ సవరించుకున్నాడు. స్ప్రింగ్ డోర్ వెనుక తటపటాయిస్తున్న పాదాలు చూసి ఆఫీసర్ గారు చిరాకుతో కమిన్ అని అరిచాడు. రవి లోపలికి వచ్చాడు. కుర్చీలో కూర్చుని ఉన్న ఆయన, గుమ్మం దాటి లోపల అడుగుపెట్టిన రవి ఇద్దరూ ఒకరిని ఒకరు క్షణంసేపు చూపులతోనే కొలుచుకున్నారు. You are mister Ravikumar? ఆయన చూపులు అతన్ని నకసిక పర్యంతం పరీక్షించినాయి.
Yes sir. అతని జవాబులో వినయం కంటే హుందాతనమే ఎక్కువగా ఉంది. Any previous experiences? No. Ravi ఇచ్చిన సర్టిఫికెట్లు అందుకుని పరిశీలనగా చూస్తున్న ఆయన తల సాంతం ఎత్తకుండానే రవిని కూర్చోమని సైగ చేశాడు. కానీ రవి కూర్చోలేదు. రవి సర్టిఫికెట్లు చూసిన కొద్దీ ఆయన ముఖంలో సంభ్రమాశ్చర్యాలు తొణికిసలాడాయి. మధ్యలో తలెత్తి రవిని, సర్టిఫికెట్లని మార్చి మార్చి చూశాడు. కానీ ఆయన ముఖంలో ప్రసన్నత రెప్పపాటులో మాయమైంది. కఠినంగా చూస్తూ, ఏమయ్యా, నీకేమైనా మతి ఉందా అన్నాడు. రవి నిటారుగా అయ్యాడు. బిఈ ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యి ఈ క్లర్క్ పోస్టుకి కక్కుర్తి పడుతున్నావా? Damn shame! వినటానికి నాకే సిగ్గుగా ఉంది. రవి ఏదో చెప్పబోయాడు. ఆయన వినిపించుకోలేదు. అయినా నీకు మతి లేకపోతే నీ తండ్రికైనా బుద్ధి ఉండొద్దు? రవి ముఖం ఆవేశంతో కందింది. కానీ ఎలాగో నిగ్రహించుకున్నాడు. ఇంతకంటే వెళ్ళి రోడ్లు ఊడ్చుకోరాదుటై. ఆ పని చేయడానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నానండి. కానీ ఇచ్చే నాదుడే దొరకటం లేదు. ఎక్కడికి వెళ్ళినా ఈ ఫస్ట్ క్లాస్ బిఈ డిగ్రీయే అడ్డొస్తుంది నాకు అన్నాడు రవి గంభీరంగా. చదువుకున్న మగాడు మాట్లాడే మాటలేనా ఇది? నిస్పృహతో నీళ్లు కారే వాళ్ళంటే నాకు ఎలర్జీ. మా బాధ మీకేం తెలుస్తుంది? 3 సంవత్సరాల నుండి ఉద్యోగం కోసం తిరిగి తిరిగి విసుగు పుట్టింది. ఎక్కడికెళ్ళినా నో వేకెన్సీ బోర్డే. పెరటిదోవన ఉద్యోగం సంపాదించాలంటే లంచం ఇవ్వాలి, లేకపోతే రికమెండేషన్ కావాలి. ఈ రెండూ చేయలేని మాలాంటి వాళ్ల గతి అడక్కండి. చదువుకునేటప్పుడు ఎన్నెన్నో అనుకున్నాను, ఏవేవో చేయాలని కలలు కన్నాను. ఇంజనీరింగ్లో కొత్త కొత్త పద్ధతులు తేవాలని, దేశాన్ని ఉద్ధరించాలని ఆశలు అల్లుకున్నాను. ఇప్పుడనిపిస్తుంది దేశం మాట దేవుడెరుగు. ఆకలి చావులతో ప్రాణం పోగొట్టుకోకుండా నిలబెట్టుకుంటే అదే చాలని. I see, I pity you సానుభూతిగా చూశాడు. Thank you sir. Ravi వెళ్ళబోయాడు. అరే ఆగు, ఏమిటా తొందర? ఇంటర్వ్యూ అయిపోకముందే పోతావేం? నీకు మతి ఉందా అని అడిగిన క్షణంలోనే ఇంటర్వ్యూ అయిపోయిందండి. రవి సర్టిఫికెట్లు తీసుకోబోయాడు. అయిపోయిందని చెప్పడానికి నువ్వెవరివి? నిన్ను ఇక్కడికి పిలిపించింది నేను, ఆ మాట చెప్పాల్సిన వాడిని నేను అంటూ ఆయన సర్టిఫికెట్లన్నీ బొత్తిగా పెట్టాడు. రవి వాటి కోసం చెయ్యి చాచాడు. ఆయన వాటిని భద్రంగా డ్రాయర్ సొరుగు తెరిచి అందులో ఉంచి తాళం వేస్తూ, రేపు ఆదివారం సెలవు, ఇంటికి వచ్చి కలు అన్నాడు. సార్? రవి ఆశ్చర్యంగా చూశాడు. ఏం వినిపించలేదా? రేపు ఉదయం సరిగ్గా 10 గంటలకి మా ఇంటి దగ్గర కనిపించు. ఇంటర్వ్యూ అయిపోయింది. Now you can go. ఆయన బెల్ నొక్కాడు. ప్యూన్ లోపలికి వచ్చాడు. నెక్స్ట్ క్యాండిడేట్ని రమ్మను అన్నాడు. రవి తికమకగా చూస్తూ గది బయటికి వచ్చాడు. నాన్న చూడు నాన్న, అక్క కొట్టింది. 10 ఏళ్ల చిట్టి బుడిబుడి రాగాలు తీస్తూ కళ్ళు నులుముకుంటూ తండ్రి దగ్గరకు వచ్చింది. చిదంబరం పడక గదిలో పాతకాలపుదిగా ఉన్న కొయ్యపెట్టె ముందు కూర్చుని దానిలో ఉన్న డబ్బు లెక్క చూసుకుంటున్నాడు. ఈరోజు అతని ఉద్యోగం ఉద్వాసన అయింది. మళ్ళీ ఎక్కడైనా దొరకాలంటే ఎన్ని రోజులు పడుతుందో ఏమిటో. ఈ లోపల దాచిన డబ్బు తీసి వాడాలి. ఈ ప్రపంచంలో డబ్బు ఖర్చు పెట్టి ఆనందంగా అనుభవించటం కొందరి స్వభావం అయితే, గడించిన డబ్బు దాచుకుని చూసి మురిసిపోవటం కొందరి నైజం. చిదంబరం రెండో కోవకు చెందినవాడు. దాచిన డబ్బు రోజూ కళ్ళారా చూసుకుని తృప్తిపడటం తప్ప అందులో నుంచి తీసి ఖర్చు పెట్టాలంటే ఆయన ప్రాణం మీదికి వస్తుంది. చిదంబరం బ్యాంకులను నమ్మడు. ఎప్పుడు ఏది దివాళా తీస్తుందోనని వెర్రి భయం. అదీగాకుండా బ్యాంకులో వేస్తే గవర్నమెంట్కి లెక్క చెప్పాలి, అందులో కొంత ట్యాక్స్ కట్టాలి. ఎక్కడ నుండి వచ్చిందనే 1.25 లక్ష ఆరాలు చెప్పాలి. అదంతా చెప్పలేని యాతన. అతని ఇంట్లో పాతకాలం భోషాణం ఉంది. దానిలో ఒక రహస్యమైన అర ఉంది. అదే అతని బ్యాంకు. చిదంబరం ఇంట్లో ఉన్నంతసేపు ఆ భోషాణం మీదనే కూర్చుంటాడు. వేసవికాలంలో ఉక్కతో ప్రాణం ఉక్కిరిబిక్కిరి అవుతున్నా ఆ భోషాణం విడిచి బయట పడుకోడు. చిన్న కూతురు ఏడుస్తూ దగ్గరకు రాగానే చిదంబరం చప్పున డబ్బు కట్టలన్నీ కొయ్యపెట్టెలోకి తోసేసి దాని మూత వేసి భోషాణంలో దాచేశాడు. కూతురిని దగ్గరికి తీసుకుని, ఎందుకమ్మా, ఏమిటి, ఏమైంది అన్నాడు. ఇంతలో పెద్ద కూతురు రాధ రయ్యన అక్కడికి వచ్చింది. చూడు నాన్న, ఇది బావ వస్తున్నాడు కదా అని సున్నుండలు చేసి పెడితే దొంగతనంగా అవన్నీ తినేస్తుంది అంటూ చిట్టి బుగ్గపట్టుకు లాగి నెత్తిన ఒకటి ముట్టింది. అబ్బబ్బా, అట్లా కొట్టకే రాధా, తింటే తిన్నది లేదు, చిన్నపిల్ల, దాన్ని ఏమీ అనకు. చిదంబరం కూతురిని దగ్గరికి తీసుకున్నాడు. అంతేగాని అక్కయ్యకి చెప్పకుండా అట్లా దొంగతనంగా ఎందుకు తిన్నావే అని దాన్ని కేకలు వేయవు. నువ్వట్లా అతిగారాభం చేసే దాన్ని ముద్దావతారంలా తయారు చేశావు. తింటే తిందిలే అంటావేమిటి? రేపు ఏ కడుపు నొప్పో వస్తే ఎవరు చేస్తారు? నేను చేస్తాను, సరేనా? ఆయనకి చిన్న కూతురంటే ఎక్కడి లేని ప్రేమ. చిట్టి వయసుకి 10-12 సంవత్సరాలున్నా మానసికంగా బొత్తిగా ఎదగలేదు. ఒట్టి వెర్రిబాగుల్ది. చూసినవి చెప్పేస్తుంది, అనుకున్నవి అడిగేస్తుంది. ఏమ్మా, తిన్నావా సున్నుండలు? ఎన్ని తిన్నావు అంటూ కూతురి బుగ్గలు నిమిరాడు. 10 రెండు చేతుల వేళ్లు చూపిస్తూ అంది. చిదంబరం కోపం అంతా రాధ మీద విరుచుకుపడింది. అయినా నెయ్యి దొరక్క చస్తుంటే నువ్వు సున్నుండలు ఇప్పుడెందుకు చేసినట్టు అన్నాడు. బావ భోజనానికి వస్తున్నాడన్నావుగా, రవిబావకి అవంటే ఇష్టం, అందుకని చేశాను అంది రాధ. నువ్విట్లా పిండి వంటలతో కొంపంతా గుల్ల చెయ్యొద్దు. అసలే నా ఉద్యోగం పోయింది, ఖర్చులు బాగా తగ్గించేయాలి రాధమ్మ తల్లి, చిదంబరం మొత్తుకున్నాడు. ఉద్యోగం పోయిందా? ఎందుకు? రాధ అదుర్దాపడింది. ఏం చెప్పమంటావు నన్ను, రోజులు అసలు బాగాలేదు. ఆ ఆఫీసరు నా పాలిట ఒక సైతాన్ అయిపోయాడు. రాజారావు గారు మంచివారేగా నాన్న, నువ్వే మళ్ళీ ఏదో కక్కుర్తిపడి ఉంటావు. ఆయన నీ ఆటలు సాగనివ్వలేదన్నమాట.
తండ్రిని అట్లా అనొచ్చటే రాధా. నేను నానాగడ్డి ఖర్చి సంపాదించేదెందుకు? నీకోసం చెల్లాయి కోసమే కదా. అంత గడ్డి ఖర్చి సంపాదించటం దేనికి నాన్న? రేపు నన్ను చిట్టిని గడ్డి తిన్నాయన కూతుళ్ళు అంటూ లోకం గేలి చేయదు. నాకు మాత్రం సరదానేటమ్మా. ఈ మండిపోయే ధరల్లో వాళ్ళిచ్చే జీతంలో ఏం తింటాను చెప్పు? అసలేం జరిగింది చెప్పు ముందు. జ్యోతి నా స్నేహితురాలేగా. అవసరమైతే జ్యోతి కాళ్ళు గడ్డం పుచ్చుకొని వాళ్ళ నాన్నకి నచ్చచెప్పమని మళ్ళీ బతిమాలుకుంటాను. అది ఇదివరకు అయిపోయిందిగా, ఇక కుదరదు. ఇంతలో వాకిట్లోంచి మామయ్య అన్న పిలుపు వినిపించింది. అడుగో రవి వచ్చినట్టున్నాడు అన్నాడు చిదంబరం. ఎవరు? రవి బావా. రాధ సంతోషంగా వాకిట్లోకి ఎదురు వెళ్ళింది. రాధ రవి లోపలికి వచ్చారు. రావయ్యారా, ఏమిటి విశేషాలు? మీ నాన్న ఎలా ఉన్నాడు? కూర్చో అంటూ పరామర్శ చేశాడు చిదంబరం. బాగానే ఉన్నారు అన్నాడు రవి కూర్చుంటూ. పొలం అమ్మేశారటగా? అవును మావయ్య, మా చదువులకి అప్పులు అయితేను. అయితే మాత్రం చెట్టల్లే ఇద్దరు కొడుకులు ఉండగా బంగారం లాంటి పొలం అమ్మేశారా? నా సంపాదనతో అప్పు తీరాలంటే ఈ లోపల తలకు మించిన వడ్డీ అయ్యేట్టు ఉంది, అందుకని అమ్మేశాం. రాధలో లోపలికి వెళ్ళి కాఫీ తెచ్చి తండ్రికి రవికి ఇద్దరికీ ఇచ్చింది. వేణు పాస్ అయ్యాడా? లేదు మావయ్య, పరీక్ష పోయింది, మళ్ళీ కట్టించా. ఎన్నిసార్లు కట్టిస్తే నేనులే, డబ్బు దండగ తప్ప. నన్ను అడిగితే నువ్వు మీ నాన్న ఇద్దరూ కలిసి వాడిని చేతులారా పాడు చేస్తున్నారంటాను. అదేమిటి నాన్న అలా అంటావు అంది రాధ. లేకపోతే ఏమిటమ్మా, కాస్త కుదురు తక్కువ పిల్లాడని తెలిసి కూడా ఆ హాస్టల్లో ఉంచటం ఏమిటి? సినిమాలు షికార్లతో ఇంకా విచ్చలవిడి అయిపోమని నేర్పటం కాదు. నా దగ్గర ఉంచవయ్యా, వాడి మంచి చెడులు నేను చూస్తాను అని ఎన్నిసార్లు చెప్పినా బావ వింటేనా? అయినా నేనేమైనా పరాయివాడినా? మీ అమ్మకి పింతల్లి కొడుకునే కదా. మా చెల్లెలే ఉంటే నా మాట కాదనేదా? ఇలాంటి అవసరాలు వచ్చినప్పుడే ఒకరికి ఒకరు కాస్త ఆసరాగా ఉండకపోతే ఎలా? సరే మావయ్య, నాన్నతో చెబుతాను అన్నాడు రవి. ఇంతకీ నీ ఇంటర్వ్యూ సంగతి ఏమైంది? ఆయన రేపు ఉదయం 10 గంటలకి వాళ్ళింటికి వచ్చి కలవమన్నాడు. అన్నాడు. అంటే అంతే, వచ్చేటప్పుడు వట్టి చేతులతో మాత్రం రాకు అని దాని అర్థం తెలుసుకో. లంచం ఇచ్చే పద్ధతి అయితే ఇన్నాళ్ళు నిరుద్యోగిగా ఎందుకు ఉంటాను? అట్లా అనుకుంటే నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళనవసరం లేదు. చీచి, రాజారావు గారు అలాంటి మనిషి కాదు నాన్న అంది రాధ. నువ్వు ఊరుకోమ్మా, నీకేం తెలుసు ఆ పెద్ద మనిషితనం, ఆ డాబు అంతా ఒక మేలి ముసుగు. అయితే తప్పకుండా వెళతాను, వెళ్ళి 4 కడిగి వస్తాను అన్నాడు రవి ఆగ్రహంగా. ఇక భోజనానికి లేండి అంది రాధ వంటింట్లోకి వెళ్ళబోతూ. నేను చేసే వచ్చాను మావయ్య అన్నాడు రవి. చిదంబరం ముఖం వికసించింది. కానీ పైకి మాత్రం కోపం నటిస్తూ, చేసి వచ్చావా? ఇక్కడేమో మేము నీకోసం ఎదురు చూస్తుంటే రాధ నీకోసం ఇష్టమని ఏవేవో చేసింది. బంగాళదుంపల వేపుడట, మజ్జిగ పులుసట, పరమాన్నమట, పులిహోరట, దాని మొహమట నా మొహమట.
వంట ఇంట్లోకి వెళ్ళబోతున్న రాధ తండ్రి అబద్ధాలు విని ఆశ్చర్యపోయింది. అయ్యో, రాధ ఇంత ఆర్భాటం చేస్తుందని అనుకోలేదు మామయ్య. లేకపోతే తప్పకుండా భోజనానికి వచ్చి ఉండేవాడిని. రవి నొచ్చుకున్నాడు. ఏమిటో మావి పిచ్చి ఆపేక్షలనుకో, ఈ కాలం వాళ్ళకి నచ్చవు. అవి తగ్గించుకుందామనుకున్నా తగ్గవు. అందులో మీ అమ్మ ఉందే, అదంటే నాకు ప్రాణం. నిన్ను చూసినా వేణుని చూసినా నాకు దాన్ని చూసినట్టే ఉంటుంది. చిదంబరం చిన్నప్పటి సంగతులు చెప్పడం ప్రారంభించాడు. తరువాయి భాగం మరో వీడియోలో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.